ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద ముప్పు కాలుష్యం. విచ్చలవిడిగా విడుదలవుతున్న ఈ కాలుష్యం కారణంగా భూతాపం పెరిగి అనూహ్య వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. కరువులు, తుపాన్లు, అకాల వర్షాలతో ప్రపంచం అల్లకల్లోలంగా మారుతోంది. ఫలితంగా ఆహార భద్రతకు తీవ్ర ముప్పు ఏర్పడుతోంది. ఈ పరిస్థితుల్లోనే ఐక్యరాజ్యసమితి అనుబంధ సంస్థ U N C C D మరో ఆందోళనకర వాస్తవాన్ని వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణకు గురయ్యే భూమి శాతం పెరుగుతోందని తెలిపింది. గత ముప్పై ఏళ్లుగా డెబ్బై ఏడు శాతం భూమి పొడి వాతావరణ పరిస్థితులను ఎదుర్కొందని వెల్లడించింది. మరి ఎందుకు ఈ పరిస్థితి? దీనివల్ల తలెత్తే నష్టాలేమిటి? అరికట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరముంది?
ప్రస్తుతం నడుస్తున్నది సాంకేతిక యుగం. మస్తిష్కానికి పదును పెడుతున్న మనిషి కొత్త కొత్త సాంకేతికతలను ఆవిష్కరిస్తున్నాడు. అసాధ్యం అనుకున్నవి కూడా సుసాధ్యం చేస్తున్నాడు. అద్భుతాలు సృష్టిస్తున్నాడు. జీవితాన్ని సులభతరం చేసుకుంటున్నాడు. అయితే ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. సాంకేతికతలో అద్భుతాలు సృష్టిస్తున్న మనిషి అదే సమయంలో ప్రకృతికి ఎనలేని చేటు కూడా చేస్తున్నాడు. కాలుష్యాన్ని విచ్చలవిడిగా ప్రకృతిలోకి వదులుతున్నాడు. ఫలితంగా భూతాపం పెరిగిపోయి గతంలో ఎప్పుడూ చూడని విధంగా వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. యావత్ ప్రపంచం కరువులు, తుఫాన్లు, వరదలతో అల్లాడిపోతోంది. ఇప్పటికే వీటి ఫలితాలను ప్రపంచం అనుభవిస్తూ ఉండగా మరో కలవరపెట్టే వాస్తవం బయటపడింది. ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణకు గురయ్యే భూమి శాతం పెరుగుతోందని ఐక్యరాజ్యసమితి అనుబంధ సంస్థ U N Convention to Combat Desertification U N C C D నివేదిక తెలిపింది. గత ముప్పై ఏళ్లుగా డెబ్బై ఏడు శాతం భూమి పొడి వాతావరణ పరిస్థితులను ఎదుర్కొందని పేర్కొంది. ఈ సమయంలో భూమిపై పొడి నేలల విస్తీర్ణం నలభై మూడు లక్షల చదరపు కిలోమీటర్లు పెరిగిందని, మొత్తం భూభాగంలో ఇది నలభై శాతం పైమాటే అని వెల్లడించడం ఆందోళన కలిగిస్తోంది. ఎడారీకరణ పెరగడానికి కర్బన ఉద్గారాలే కారణమని యుఎన్సీసీడీ నివేదిక తేల్చింది. వీటి విడుదలను వెంటనే ఆపకుంటే మూడు శాతం భూమి పొడిగా మారుతుందని తెలిపింది. మరోవైపు పొడి భూముల్లో నివసించే వారి సంఖ్య గత ముప్పై ఏళ్లలో రెండు వందల ముప్పై కోట్లకు చేరుకుందని, పరిస్థితి ఇలాగే కొనసాగితే రెండు వేల ఒక వంద నాటికి ఆ సంఖ్య ఐదు వందల కోట్లకు చేరుతుందని అంచనా వేసింది. ఐరోపా, పశ్చిమ అమెరికా, బ్రెజిల్, ఆసియా, మధ్య ఆసియాల్లోని ప్రాంతాలకు ఎడారీకరణ ముప్పు తీవ్రంగా పొంచి ఉందని పేర్కొంది. దక్షిణ సూడాన్, టాంజానియాలు ఇప్పటికే బాధిత దేశాలుగా మారాయని, విస్తీర్ణపరంగా చైనాలో పెద్ద ఎత్తున భూమి పొడి వాతావరణంలోకి జారిపోతుందని యుఎన్సీసీడీ తెలిపింది. ఏదైనా ప్రాంతంలో కరువు వచ్చినా కొంతకాలానికి వర్షాలు పడి పరిస్థితుల్లో మార్పు రావచ్చు. కానీ పొడి వాతావరణం భూమిని ఆక్రమిస్తే తిరిగి మామూలు స్థితికి రావడం కష్టమని పేర్కొంది.
ఎడారంటే ఏమీ లేదు, టెంపరేచర్స్ డే టైం టెంపరేచర్స్ బాగా వచ్చి వర్షపాతం బాగా తక్కువగా ఉండి ఆ వచ్చిన వర్షాన్ని ఐదు నిమిషాల్లో ఆవిరి చేసేసే శక్తి ఉన్న ఏరియాని ఎడారి అంటారు. ఎడారీకరణ అంటే ఏంటంటే చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న ఇవన్నీ ఉండి వాటిల్ని ఈ మానవుడు పాడు చేస్తున్నాడు. ఉదాహరణకి పోడు వ్యవసాయం అని మనం కొండల మీద చూస్తూ ఉన్నాం. పోడు వ్యవసాయం అంటే ఏం లేదు, ఆ ఉన్న చిన్న చెట్లని మొక్కల్ని చేసి అక్కడున్న సాయిల్ ఉంటుంది కదా, ఆ సాయిల్ని మనం ఒక రెండు మూడు క్రాపులు పంట పండించేటప్పటికి ఆ సాయిల్ అంతా కూడా డిగ్రేడేట్ అయ్యి కొట్టుకుపోయి పోతుంది. దాంతో ఆ ఉన్న కాస్త సాయిల్ పోతే అది ఏమిటంటే ఒక ఎందుకు పనికిరాని ల్యాండ్ కింద తయారవుతుంది.
పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆహార ఉత్పాదకత, గనుల తవ్వకాల మూలంగా నేలపై ఒత్తిడి పెరిగిపోతోంది. భూక్షీణత వల్ల విలువైన భూములు వ్యవసాయానికి పనికిరాకుండా పోతున్నాయి. వాటి ఉత్పాదకత తగ్గిపోతోంది. ఈ స్థితినే ఎడారీకరణ అంటారు. పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం వల్ల తలెత్తుతున్న ప్రకృతి విపత్తులు, విచ్చలవిడి కర్బన ఉద్గారాల వినియోగం, అడవుల విధ్వంసం, సాగు పద్ధతుల్లో మార్పులు వంటివి ఎడారీకరణకు దారితీస్తున్నాయి. నేలపై తేమ శాతం తగ్గడం వల్ల సూక్ష్మజీవుల ఉనికి, పంటల దిగుబడి తగ్గి రైతులకు నష్టాలు పెరుగుతున్నాయి. ప్రపంచ ఆహార సంస్థ నివేదిక ప్రకారం ప్రతి సంవత్సరం మూడు కోట్ల ఎకరాల భూములు ఎడారీకరణ చెందుతున్నాయి. దీనివల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా నూట యాభై కోట్ల మంది ప్రజల జీవన, ఆహార భద్రతపై ప్రభావం పడుతోంది. ఎడారీకరణ, కరువు పరిస్థితుల వల్ల కోట్లాది మంది నిర్వాసితులుగా మారుతున్నారు. రెండు వేల ముప్పై నాటికి వంద దేశాలు ఈ దుష్ప్రభావాలను చవిచూస్తాయని పలు అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. అధికారిక నివేదికల ప్రకారం భారత్లో కూడా ముప్పై శాతం నేలలు ఎడారీకరణ దుష్ప్రభావాన్ని ఎదుర్కొంటున్నాయి. మహారాష్ట్ర, జార్ఖండ్, రాజస్థాన్, నాగాలాండ్, త్రిపుర వంటి రాష్ట్రాల్లో ఈ ముప్పు అధికంగా ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో భూసారం ఎక్కువగా తెగ్గేసుకుపోతుంది.
ఎడారీకరణ ఎందుకు ఎందుకు వస్తుంది? మనం రోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలే దీనికి కారణం. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకం ఎక్కువ ఉన్నది. వ్యవసాయంలో కూడా మార్పులు రోజు రోజుకు మారుతూ ఉన్నాయి. రసాయనాల వాడకం వైపు వ్యవసాయం ముందుకు పోతూ ఉన్నది. అదేవిధంగా పండించిన పంటల తర్వాత ఉన్నటువంటి వ్యర్థాలను అన్ని కూడా కాల్చడం జరుగుతూ ఉన్నది. వాటి వీటి వల్ల వాతావరణం పూర్తిగా నష్టపోతూ ఉన్నది. గాలి మొత్తం కూడా విషతుల్యం అయిపోతూ ఉన్నది. ఉదాహరణకు పంజాబ్, హర్యానాలో ఉన్నటువంటి వరి పండించే రైతులందరూ కూడా వాళ్ళు ఆ మిగిలినటువంటి కొయ్యల మొత్తాన్ని కూడా కాల్చడం మొదలు పెడితే ఆ ఢిల్లీ ప్రాంతం అంతా కూడా శ్వాసకోశ వ్యాధులతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి దానికి కారణం ఏంది? కాల్చడం ఒకటే మార్గమా? కాదు. ఎందుకంటే డికంపోజర్ అనే కెమికల్స్ చాలా ఉన్నాయి. అవి భూమిలో కలియదున్ని అక్కడక్కడనే డికంపోజ్ చేయడం వల్ల భూమిలో ఎరువుగా మారిపోతూ ఉన్నది. అంటే ఈ యొక్క వాతావరణ కాలుష్యాన్ని మనం కొంతవరకు కాపాడుకోవచ్చు.
అభివృద్ధి పేరిట మానవుడు చేస్తున్న విచ్చలవిడి కార్యకలాపాల వల్లే భూసారం అంతకంతకూ తగ్గేసుకుపోతోంది. అడవుల విధ్వంసం మూలంగా జీవ వైవిధ్య సంపద ఆవిరవుతోంది. వీటి వల్ల భూ సహజ స్వభావంలో తీవ్రమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాతావరణ మార్పుల దుష్ప్రభావాలు కూడా పెచ్చురిల్లుతున్నాయి. పర్యవసానంగా వ్యవసాయం, జీవనోపాధి, ఆహార భద్రతలకు పెరిగిన ముప్పు ప్రపంచ దేశాలను వణికిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో నేలను సుస్థిర యాజమాన్య పద్ధతులతో జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యతను ఐక్యరాజ్యసమితి చాటి చెబుతోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని భూ సంరక్షణకు, భావితరాల భద్రతకు, మన భవిష్యత్తుకు అందరం ఏకమవుదామనే నినాదంతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించింది. ప్రభుత్వాలు పౌర సమాజంలో అవగాహన పెంచే చర్యలు చేపట్టింది. భూమిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను చాటి చెప్పింది.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఎందుకంటే పొడి వాతావరణము ఒక ప్రదేశంలో ఏర్పడితే దాన్ని మరలా సాధారణ స్థితికి తీసుకురావడం అనేటువంటిది చాలా కష్టంతో కూడుకున్నటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఈ పొడి వాతావరణంలో అంటే దాదాపుగా ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మంది రెండు వందల కోట్ల మంది ప్రజలు ఈ పొడి వాతావరణంలో నివసిస్తున్నారు. ముఖ్యంగా ఈ పొడి వాతావరణంలో నివసిస్తున్నటువంటి ప్రాంతాల యొక్క పరిస్థితులను కనుక గమనించినట్టయితే ముఖ్యంగా నేల యొక్క సారం అనేటువంటిది క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ నేల సారం తగ్గడంతో ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో వ్యవసాయ రంగం మీద, దీనితో పాటు జీవ వైవిధ్యము, పర్యావరణ వ్యవస్థల మీద, తాగునీటి లభ్యత మీద కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే ప్రత్యక్ష ప్రభావం అంటే నేల అనేటువంటిది సారాన్ని కోల్పోవడము, దీని ద్వారా ఉత్పాదకత, నేల ఆరోగ్యం క్షీణించడంతో పాటు పంటల ఉత్పాదకత మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపడం చూపడంతో వ్యవసాయ అంటే దిగుబడులు, అదేవిధంగా ఆహార భద్రత మీద కూడా ప్రత్యక్ష ప్రభావం ఉంది.
ఎడారీకరణ పెరగడమంటే దానివల్ల ఆహార భద్రతకు ముప్పు పొంచి ఉన్నట్లే లెక్క. అందువల్ల యావత్ మానవాళి ఆకలి కేకలతో ముడిపడిన ఈ అంశంపై అంతా మేలుకోవలసిన అవసరాన్ని యుఎన్సిసిడి నివేదిక చాటి చెబుతోంది. భూమిపై ఇప్పటికే నలభై శాతం భూసారం క్షీణించి సగం మానవాళి ప్రత్యక్ష నష్ట ప్రభావాన్ని చవిచూస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎడారీకరణ, కరువు కాటకాల కట్టడికి ప్రపంచ దేశాలు సమైక్యంగా కృషి చేయాలి. భూ వనరుల పునరుజ్జీవానికి సంబంధించిన విధానాల అమలులో భారత్కు చిత్తశుద్ధి లోపించిందన్న విమర్శలు ఉన్నాయి. ప్రభుత్వాలు ఈ సమస్యల లోతుపాతులను అర్థం చేసుకుని లోపభూయిష్ట విధానాల సమగ్ర ప్రక్షాళనకు వెంటనే చర్యలు చేపట్టాలి. ప్రకృతి వనరుల విధ్వంసాన్ని చిత్తశుద్ధితో నియంత్రించి వాటి సమగ్ర సంరక్షణకు పాటుపడినప్పుడే భవిష్యత్తు తరాల జీవితానికి భద్రత లభిస్తుంది. భూవనరులు పూర్తిగా నిర్జీవమై క్షీణతకు గురైతే వాటిని పునరుద్ధరించడం ఎవరికీ సాధ్యం కాదనే సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించాలి.
మన భారతదేశానికి ఉన్న గొప్పది ఏమిటి అంటే వాతావరణము ప్రతి సంవత్సరములో పైనుంచి కింద వరకు కూడా అన్ని రకాల వాతావరణాలు మనకు ఉన్నాయి. వాటిని మనం చెడుకొట్టుకుంటున్నాం. లేకపోతే లద్దాఖ్, లే, అట్లాగే జమ్మూలో కూడా నలభై ఐదు నలభై ఏడు డిగ్రీలు పోతాం ఎప్పుడూ లేదు. కానీ గత పది సంవత్సరాల నుంచి ఈ వాతావరణ పరిస్థితులు మారిపోయి ఈ అన్ని ఏదైతే పారిశ్రామికాలు అనుకుని కొన్ని వంద కోట్లు తెస్తున్నాము, వాళ్ళకు ఫ్రీగా ఒక వంద ఎకరాలు ఇచ్చేస్తా ఉన్నాము. దానికి మనకు వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ ఉందో తప్పితే వచ్చే జనరేషన్కి మనము ఎంతో అన్యాయం చేస్తా ఉన్నాం.
భూసారం క్షీణించి ఎడారీకరణ వల్ల జరిగే నష్టాలను ఎప్పటికైనా గుర్తించి సమగ్ర జల భూ నిర్వహణ విధానాలు, సేంద్రియ సాగు పద్ధతులను ప్రోత్సహించాలి. అడవులను కాపాడడం, కోల్పోయిన అటవీ భూముల్లో పచ్చదనాన్ని పెంచడమూ కీలకం. భూవనరుల సంరక్షణకు క్షేత్రస్థాయి నుంచి ప్రణాళికలు రూపొందించి చిత్తశుద్ధితో అమలు చెయ్యాలి. ఎడారీకరణకు గురవుతున్న భూములను కాపాడేందుకు అందుబాటులో ఉన్న సాంకేతికతలను అందిపుచ్చుకోవాలి. ఎడారీకరణకు గురవుతున్న భూములను ఉపగ్రహాల ద్వారా పర్యవేక్షిస్తూ వాటి పునరుద్ధరణకు పటిష్ట కార్యాచరణను రూపొందించి చిత్తశుద్ధితో అమలు చెయ్యాలి. భూసార పరిరక్షణ, దాని ఆవశ్యకతపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలి. పర్యావరణ, అటవీ, సహజ వనరుల పరిరక్షణ చట్టాలను అతిక్రమించి ప్రకృతి వనరుల విధ్వంసానికి పాల్పడే వారికి కఠిన శిక్షలు విధించాలి. అందుకోసం ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చెయ్యాలి. భారత్కు కూడా ఎడారీకరణ ముప్పు పొంచి ఉందన్న హెచ్చరికల నేపథ్యంలో మనం కూడా అప్రమత్తం కావాలి. అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు పేరుతో జరుగుతున్న భూ విధ్వంసాన్ని అరికట్టాలి. వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలి. అప్పుడే భూమి పచ్చగా ఉండి వ్యవసాయం సాఫీగా సాగుతుంది. ప్రజలకు ఆకలి కేకల ముప్పు కూడా తగ్గుతుంది.